వస్తాడు వస్తాడు, దివిని విడిచి వడివడిగా దిగి వస్తాడు. ఆ కరుణామయుడు తాను తిరిగొస్తాడు. అధర్మాన్ని అధర్మమని ఎదిరించే తెగువలేని పిరికితనం వదిలించే బలమిస్తాడు. సైతానుల సైన్యానికి బలి పశువులుగా మారే అమాయకపు గొర్రెలను రక్షిస్తాడు. సడలని విశ్వాసం మన నరనరముల ఉంటే నరకాలే తల వంచవా. వస్తాడు వస్తాడు, దివిని విడిచి వడివడిగా దిగి వస్తాడు. ఆ కరుణామయుడు తాను తిరిగొస్తాడు. ఆకాశం తాకే ఈ ఆర్తుల ఆక్రోశాలే ప్రభు సందేశం తెలిపే జయగంటలుగా. ఉప్పెనలా ఉప్పొంగే ఈ రక్తపు టేరులే దయాసాగరుని చేర్చే రహదారులుగా. భయమెందుకు మనకు, సంశయమెందుకు మనకు, ఆ దేవుని పిలిచేందుకు. మారనాథ ప్రభువా దిగిరమ్ము, మరలా దిగిరమ్ము. భయమెందుకు మనకు, సంశయమెందుకు మనకు, ఆ దేవుని పిలిచేందుకు. వస్తాడు వస్తాడు, దివిని విడిచి వడివడిగా దిగి వస్తాడు. ఆ కరుణామయుడు తాను తిరిగొస్తాడు. అప్పటిదాకా మన బాధ్యత ఏంది? ఇంటికి వెళ్ళి వండుకొని తినేద్దామా, ఇక పడుకుందామా, ఎంటర్టైన్ ఎంజాయ్మెంట్ చేద్దామా? కాదు. అప్పటిదాకా మీరు మరలా వచ్చే వరకు వేచి ఉంటారు, అంతేనా? మీ మరణమును ప్రకటించుకుంటూ మీ ఉత్థానమును చాటుతూ మీరు మరలా వచ్చే వరకు వేచి ఉందామని ఒకటి కదా, రండి ప్రభా వేచి ఉంటాను, అలా కాదు. మరణమును ప్రకటిస్తూ ఉత్థానమును చాటుతూ మీరు మరలా వచ్చే వరకు వేచి ఉంటాను. ఇది విశ్వాస పరమ రహస్యం. చెబుతున్నాం కానీ చేస్తున్నామా? Question mark. ఈ ప్రశ్నతో అందరు ఇంటికి వెళ్ళండి. ఒకరోజు మనం కూడా వెళ్ళాలి కదా. ఒకరోజు మనం కూడా ఎక్కడి నుంచి వచ్చామో మన ఆత్మలు తిరిగి ఆయన దగ్గరికి వెళ్ళాలి కదా. మహిమగల దేహాలతో వెళ్ళాలి కదా. మరియమాత ఆత్మ శరీరంబులతోడ, ఆత్మ శరీరం, ఈ శరీరం మళ్ళీ పరలోకాన్ని చూడదు, రక్త మాంసాలు పరలోకాన్ని చూడలేవు. కానీ మధ్య ఆకాశంలో పోయినప్పుడు మహిమ కాంతి చే మహిమగల దేహంగా మారి పరలోకానికి వెళ్ళారు. ఇప్పుడు అర్థమైందా? మనం కూడా అలా వెళ్తాం. కాబట్టి ఆ దినం కోసం మనం సువార్తను ప్రకటించే బాధ్యతను తీసుకొని ఎదురు చూద్దాం.